ఏం పేరు బ్రో నీ పేరు?
అన్న నా పేరు రాజేష్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ని. నేను నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఓటర్ని.
ఓటర్. ఊరెక్కడ ఇక్కడ?
మాది పాలకుర్తి కాన్స్టిట్యున్సీ, కొడకండ్ల మండల్.
ఓహో, పాలకుర్తియా. ఏంది బ్రో మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ సీజన్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఏమంటే ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఏమంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎవరు గెలిచేటట్టు మీరు?
అంటే ఎంపీలో అయితే మెజారిటీగా brs party గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే గతంలో ఇప్పుడు అబద్ధాల పేరు మీద వచ్చిన congress party, అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైన congress ప్రభుత్వం మీద ఈ వచ్చిన 4 నెలల్లోపే వాళ్ళ మీద యొక్క జనాల యొక్క విశ్వాసం కోల్పోయింది. కోల్పోయి వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఏ ఒక్కటిగా నెరవేర్చలేదనే ఉద్దేశంతో గంపగుత్తగా వన్ సైడ్ అయిన పోలింగ్ని చూసుకుంటే గంపగుత్తగా వన్ సైడ్ అయింది. ఇక్కడ వరంగల్లో కూడా brs అభ్యర్థి గెలిచే అవకాశాలు ముమ్మరంగా ఉన్నాయి.
ముమ్మరంగా కనిపిస్తున్నాయి.
రాష్ట్రమంతటా కూడా 10 దాటే అవకాశాలు ఉన్నాయన్న.
అంతేనా?
ఆ brs party బరాబర్ 10 దాటుతుంది.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎట్లా ఉండబోతున్నాయి మరి?
అదే వేవ్ mlc election మీద కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ప్రతి ఊళ్ళో రైతు ఉంటాడు. ఆ రైతుకు సంబంధించిన 500 బోనస్ రాలేదు, క్వింటాకు 500 రూపాయల బోనస్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు.
అవును.
ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది, ఈ మహిళలకి 2500 రూపాయలు లేదు. అదే ప్రతి ఇంట్లో ఒక Graduate కూడా ఉంటాడు. మోసపోయిర్రు కదా నాడు, మేము ఇది చేస్తాం ఇది చేస్తామని మోసపోయిన congress కి ఈరోజు బుద్ధి చెప్పే అవకాశం Graduate రూపంలో ఉంటుంది. Graduate అంటే ఒక ఆలోచనతో వేసే ఓటు ఇది.
అవును
Graduate అంటే ఒక భవిష్యత్తు కోసం వేసే ఓటు ఇది.
అవును.
కాబట్టి నిజమైన నికార్సైన నాయకుడు అయినటువంటి రాకేష్ రెడ్డికి వేస్తారు తప్ప ఒక బ్రోకరు, లేదంటే బ్లాక్ మెయిలరు, ఒక చీటరు, పొద్దుగాల స్క్రీన్ రీడరు, లీడర్కి స్క్రీన్ రీడర్కి తేడా అనేది 100% చూసే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. చూస్తారు, వానికి చెప్పు దెబ్బతోటి కొట్టే ఓటు అనే చెప్పు దెబ్బతోటి వాడిని కొడతారు పక్కగా, వాడిని ప్రజాక్షేత్రంలో నిలబెడతారు.
అంటే మొన్నటి అదే.
ఎందుకు చెప్తున్నామనంటే నేను అంత ఆక్రోశంతో ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ప్రశ్నించే గొంతు అన్నావు కదా, ఏం ప్రశ్నించినావు? గత 5 నెలల నుంచి ప్రభుత్వాన్ని ఏ విధంగా ప్రశ్నించినావు? ఫిబ్రవరి 1 నాడు జాబ్ క్యాలెండర్ అన్నది ప్రభుత్వం, దాని మీద ప్రశ్నించినావా?
లేదు.
నిరుద్యోగ భృతి 4,500 రూపాయలు ఇస్తా అన్నది, నువ్వు దాని గురించి ప్రశ్నించినావా?
లేదు.
50,000 ఉద్యోగాలతోటి మనం మెగా డిఎస్సి చేస్తామన్నాడు, దాని గురించి ప్రశ్నించినావా నువ్వు?
మెగా డిఎస్సి.
దేని మీద ప్రశ్నించినావు నువ్వు? ఇవన్నీ Graduate సంబంధించిన సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, వీటి గురించి ప్రశ్నించని ఇయ్యాలా? నేను ప్రశ్నిస్తా అంటే మేము ఒప్పుకుంటామా? 100% తిరగబడతారు, తంతరు కూడా.
ఇదే అంటున్నా నేను. ఏమంటున్నా అంటే మొన్నటిదాకా ఇదే నిరుద్యోగులు రెచ్చగొట్టి కేసీఆర్ ఉద్యోగాలు వేయట్లేదని చెప్పేసి చాలా స్క్రీన్ మీద ఇష్టానుసారంగా మాట్లాడి ఇదే దాని మీద మాట్లాడినట్టు ఈ వ్యక్తి ఇప్పుడు 45 జియో 47 వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడతలేరు. ఇదే వ్యక్తి అసలు ఒక్క నిమిషం లేట్ అయితే కూడా ప్రభుత్వ ఉద్యోగులు లేట్ వస్తున్నారు అన్న వ్యక్తి ఈరోజు ఒక్క నిమిషం ఎందుకు లేట్ వస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు వ్యక్తి ఈరోజు ఎమ్మెల్సీ పేరిట అధికార పార్టీ ఒక నాకు టికెట్ ఇచ్చింది, నేను గెలుస్తా అని చెప్పేసి రోడ్ల మీద వచ్చి తిరుగుతా ఉన్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
నాడు కేసీఆర్ ప్రభుత్వాన్ని బదనాం చేసేట్లో వీడు సక్సెస్ అయ్యిండు తప్ప కేసీఆర్ తిట్టులో సక్సెస్ అయ్యిండు అంతే తప్ప 47 జీవో మీరు ఏదైతే అన్నారో ఆ పేర నిరుద్యోగ పిల్లల్ని ఎమ్మడేసుకొని ధర్నాలు చేయించాడు. ఇవాళ వాళ్ళని రోడ్డు మీద వేసింది ఎవడు?
వీడే.
teenmar mallanna అనేటోడే. ఇవాళ వారి కోసం ఏమైనా మాట్లాడిన ప్రభుత్వంతో వారికి ఏమైనా హామీ ఇప్పించిండా? ప్రభుత్వంతో ఏం హామీ ఇప్పించలే కదా. ఎటువంటి కనీసం రేవంత్ రెడ్డిని కలుస్తాం మేము అప్పీల్ చేసుకుంటాం, రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాం అని పెడబొబ్బులు పెట్టుకుంటారు, గగ్గోలు పెడుతుర్రు నిరుద్యోగులు. ఎవరైనా తీసుకపోయి నువ్వు మాట్లాడించినావా? ఎటువంటి ఏం చేయలేదు. అలాంటప్పుడు నిన్ను ఎట్లా నమ్ముతుంది? ఈ పట్టభద్రులు అనేటోళ్ళు తెలివి కల్లోళ్ళే వేసే ఓటు. కాబట్టి నేను ఈ యొక్క పట్టభద్రులకు నేను ఒకటే విన్నపం చేస్తున్నా, దయచేసి విజ్ఞతతోటి ఆలోచించి ఓటేయండి తప్ప ఇటువంటి బ్లాక్ మెయిలర్ లమిడి కొడుకులను ఎటువంటి మనం దరిచేయొద్దు. ఎందుకనంటే ఇది చైతన్యం గల గడ్డ కాబట్టి దయచేసి ఆలోచించి ఓటేయాలి తప్ప నేను ఎటువంటి ఇట్లాంటి ప్రలోభాలకు మీరు తలొగ్గద్దని దయచేసి నేను కోరుకుంటున్నాను.
ఇదే వ్యక్తి మరి ఇదే టీవీ ముంగట మాట్లాడుకుంటూ రైతులు రైతు బంధురాలు అంటే చెప్తాడు కొట్టుర్రే అని చెప్పేసి అన్న వ్యక్తి ఈరోజు అంటే ఒక టంగ్ ట్విస్టర్ అంటే ఎట్లుంటుంది అంటే ఒక మాట మార్చడంలో ఈ వాజ్ అసలు కొంచెం సాటి జర్నలిస్ట్ అని అంటారు కానీ అది కూడా నేను చెప్పలేకపోతున్నా. పార్టీకో పూటకో కండువా, పూటకో మాట, తెల్లారితే ఒక మాట, పొద్దుకి ఒక మాట మాట్లాడే వ్యక్తిని ఇట్లాంటి మేధావి వర్గం అసలు యాక్సెప్ట్ చేస్తుందా బ్రో?
అస్సలు నెవరన్నా జర్నలిజం అనే దానికి మచ్చ teenmar mallanna. నేను ఒక జర్నలిజం స్టూడెంట్, నేను జర్నలిజం పీజీ చేసిన. నేను చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంటుంది. వీళ్ళ ఎక్కడి నుంచి వచ్చారు, ఉత్తిగానే వచ్చి ఎట్లా అసలు జర్నలిజం అనే పేరు ఇజ్జత్ తీసకము. మేధావులు ఆలోచించి చేసే ఓట్లు ఇవి.
అవును,
ఇట్లాంటివన్నీ తిరస్కరించాలి. మేము ఈ ఏడు పొద్దుటి నుంచి తిరుగుతూనే ఉన్నాం, మా పని కట్టుకునే తిరుగుతున్నాం. ఎందుకు అని అంటే ఇలాంటివన్నీ మేము ఓడగొట్టాలి అనే ఉద్దేశంతో నా వంతుగా నేను ఒక 100 మందిని చెప్పగలుగుతా. నేను చెప్పాలి, చెప్పి వాళ్ళతో ఓట్లు వేపియాలనే ఉద్దేశంతో ఇవాళ పొద్దుటి నుంచి పరిగెట్టుకొని మాకేం పని లేదు.
గ్రేట్.
నాడు టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడం కోసం వీడెట్లా చేసిండు, మాకు వేరే పని అంటూ ఏమీ లేదు.
అంటే
ఇవాళ పొద్దు మేము రోజు ఇప్పుడు ఉన్న 10 రోజులు మేము పొద్దున లేస్తాము, సర్ది కట్టుకుంటాం, ఏడ తింటాం, ఏడ పంటాం, ఏడ ఉంటాం అనేది మాకే తెలియదు. కానీ పట్టభద్రుల పక్షాన వాళ్ళకు మేము వివరించి చెప్తాం, వీని బట్ట బయలు చేస్తాం, వీని యొక్క చరిత్ర విప్పి చెప్తాము, సరైన ఎన్నుకోవాలని చెప్పేసి మేము విన్నవిస్తాం.
విన్నవిస్తారు. Okay, right brother, thank you.